రైతులు ఇన్ని రకాల ఉద్యమాలు చేస్తున్నా కూడా స్పందిస్తలే ప్రభుత్వం, నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. మనం అడుగుతున్నది గొంతమ్మ కోరిక కాదు, అధికారుల తప్పిదాలు కావచ్చు, ప్రభుత్వ తప్పిదం కావచ్చు. మొత్తం ఈ మండలంలో ఉన్న పదకొండు వందల పైచిలకు రైతులకు ఏ రుణమాఫీ అయితే ఎనిమిది కోట్ల పైచిలకు చెల్లించానో అది చెల్లించాలని చెప్పి మీరైతే ఉద్యమం చేసిండ్రో, నేను కూడా ఒకటి రెండు సార్లు మీతో మాట్లాడినా, ఇక్కడ ఒకసారి వచ్చిపోయినా. డెఫినెట్గా మళ్ళీ మొన్న ఎట్లయితే అగ్రికల్చర్ మంత్రితో మాట్లాడినో, అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడినో, అదే పద్ధతిలో మళ్ళీ మాట్లాడుకొని మీతో ఒకరినో ఇద్దరినో తీసుకొని పోయి ఈ సమస్య పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి చెప్పిన డెఫినెట్గా ఇది సాధ్యమైందని చెప్పి భావిస్తూ ఉన్నాం. మీరు దయచేసి బతుకమ్మ పండుగ కూడా ఆల్మోస్ట్ ధర్నాలలో పోయింది కాబట్టి, దసరా పండుగ రెండవ తారీఖు ఉంది కాబట్టి మీరు ఈ దీక్షను తాత్కాలికంగా విరమించి తాత్కాలికంగా విరమించి మనం మంత్రి గారితో అధికారులతో చర్చ జరిపి పరిష్కరించుకుందాం, లేకపోతే తదుపరి కార్యాచరణ నిర్ణయించుకుందామని చెప్పి మీకు తెలియజేస్తూ ఈరోజు మిమ్మల్ని విరమించాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you.
జై జవాన్, జై జవాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
లైవ్ వస్తుంది.
సరే, ఒక సైడ్.